ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలందరికీ చేరే విధంగా కృషి చేస్తానని కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా చైర్మన్ బోడ స్వామి అన్నారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎస్సీ సెల్ జిల్లా చైర్మన్ బోడస్వామి పుట్టినరోజు వేడుకలను నల్గొండ పట్టణంలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, మధుసూదన్ రెడ్డి, కత్తుల కోటి తదితరులు బోడస్వామిచే కేక్ కట్ చేయించి పుష్పగుచ్చాలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బోడస్వామి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ కుడతాల నాగరాజు, శ్రీను, బాకి శివ, రెడపాక విజయ్, కురుపాటి గణేష్, చిరుమర్తి శ్రీను, వంపు చంద్రమౌళి, ఉపేందర్, రాజా రమేష్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మిత్రులు బోడా స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, గౌరవనీయులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారి ఇంట్లో క్యాంపు కార్యాలయంలో ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు వారు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్ళు 100 ఇలాంటి 100 పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క మన వీరు ఇట్లాగే మన ఎస్సీల అభ్యున్నతి కోసం ఎన్నో విధాలుగా వారు కష్టపడి మున్ముందు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఆదుకొని మన ప్రియతమ మంత్రి గారి నాయకత్వంలో వారు పనిచేయాలంటూ వారి సలహాల మేరకు ఎక్కువ పనిచేసి మన కార్యకర్తలందరినీ మంచిగా చూసుకోవాలని కూడా భగవంతుడు వారికి శక్తిని కలిగించాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు పూజలు రోడ్డు భవనాల శాఖ మంత్రివర్యులు క్యాంప్ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు జరిపించిన గౌరవనీయులు గుమ్మల మోహన్ గారికి, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామాధ్యక్షులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నల్గొండ జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అయిన తర్వాత మొదటి పుట్టినరోజు, నా పుట్టినరోజు వాస్తవాన్ని కూడా ఇంత ఘనంగా చేస్తారని అనుకోలేదు. కానీ ఎస్సీ డిపార్ట్మెంట్ మొత్తం ముందుండి గౌరవప్రదంగా నన్ను ఈరోజు ఈ స్థానంలో ఉంచడానికి చాలా నేను గౌరవపడుతున్నాను. ఎందుకంటే నా డిపార్ట్మెంట్ని నేను కాపాడుకుంటా, అలాగే నా ఎస్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి జిల్లా కమిటీ కానీ, మండల కానీ, గ్రామ కమిటీలో కానీ ప్రతి ఒక్కరికి ఏ విధమైన నష్టం కలిగినా దానికి నేను ఎదురెళ్ళి వాళ్లకు నా వంతుగా బాధ్యతతో వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ నేను చూసుకుంటానని ఈ నా పుట్టినరోజు సందర్భంగా నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తానని, అలాగే వేముల వీరేశన్న గారి ఆధ్వర్యంలో పనిచేస్తానని ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా ప్రమాణ స్ఫూర్తిగా చెప్తున్నా. నమస్తే.